హాయ్ ఫ్రెండ్స్, వేములవాడలో కూల్చివేతలు అయితే మొదలయ్యాయి. ఎన్నో ఏండ్ల కల, అంటే దగ్గర దగ్గర ఒక 52 సంవత్సరాల క్రితం రోడ్డు వెడల్పు చేస్తామని చెప్తున్నారు. కానీ ఫైనల్గా ఈ రోజైతే ఆ కల నెరవేరబోతుంది. గుడి ముందు అయితే మిషన్ వచ్చింది చూడండి. గుడి ముందు అడ్డంకులన్నీ తొలగించేస్తుంది. అలాగే గుడి దగ్గర నుంచి బస్టాండ్ వరకు ఉన్న రోడ్డు మొత్తం వెడల్పు పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. వేములవాడలో 144 సెక్షన్ అయితే విధించారు. సో దగ్గర దగ్గర ఒక 200 మంది పోలీసుల బందోబస్తు మధ్య, అంబులెన్సులు, ఫైర్ ఇంజన్ ఇవన్నిటి మధ్య కూల్చివేతలు అయితే చాలా జోరుగా సాగుతున్నాయి. ఇదైతే చాలా స్వాగతించాల్సిన విషయమే. మనకైతే ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఎలా అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్క భక్తుడు చెప్పే విషయం ఏంటంటే, అదే నా చిన్నప్పటి నుంచి ఇట్లే ఉంది వేములవాడ. కానీ ఇలాంటి వేములవాడ ఇప్పుడైతే మీరు మళ్ళీ కొత్తగా అయితే చూడబోతారు కొన్ని రోజుల్లో. మాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. వేములవాడలో చాలామంది కూడా స్వచ్ఛందంగానే చాలా సంతోషంగానే రోడ్డు వెడల్పు పనులకు సహకరిస్తున్నారు. ఎవరు కూడా అడ్డు చెప్పడం లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా రోడ్డు వెడల్పు అయితే గుడి ఆలయం అభివృద్ధి చెందితే ఎంతో సంతోషంగా ఉంటుంది. వాళ్ళ బిజినెస్ కూడా ఇంకా ఎక్కువ అవుతుంది కదా. సో ఇదైతే మాకు చాలా సంతోషాన్ని కలిగించిన విషయమే. మీకెలా అనిపిస్తుందో ఈ వీడియో చూసి చెప్పండి. చాలామంది కలన ఇదైతే. ఇక్కడికి వచ్చే భక్తులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ట్రాఫిక్లో కానీ అలాగే వెహికల్స్ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆదివారం సోమవారం అయితే కనీసం కొన్నిసార్లు నడవడానికి కూడా ప్లేస్ ఉండదు. అలాగే బద్దిపోచమ్మ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతుండేవి. సో అక్కడి వరకు కూడా రోడ్డు వెడల్పు పనులు చాలా చురుకుగా సాగుతున్నాయి. అలాగే బద్దిపోచమ్మ ఆలయం కూడా కొత్తగా కట్టడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకొద్ది రోజుల్లో ఈ రోడ్డు వెడల్పు పనులు సాగుతున్న సమయంలో గుడిని కూడా ఒక సైడ్ నుంచి వెడల్పు పనులు మొదలు పెడతారంట. కానీ ఆలయం ఎప్పుడు కూడా క్లోజ్ అవ్వదు, ఆలయం నడుస్తుంది. కానీ వన్ సైడు పని జరిగినప్పుడు ఇంకొక సైడ్ అయితే మ్యాట్లు, రేకులు ఈ విధంగా కట్టేసి అటు వర్క్ నడిపిస్తూ యాదగిరిగుట్టలో దర్శనాలు జరుగుతున్నప్పుడే పని ఎలా నడిచిందో అదే విధంగా ఇక్కడ కూడా దర్శనాలు యథావిధిగా జరుగుతాయి. పుకార్లను మీరు అసలే నమ్మకండి. ఖచ్చితంగా వేములవాడ ఎప్పుడు గుడి ఓపెనే ఉంటుంది. ఇప్పుడు కూడా చూడండి, కూల్చివేతలు జరుగుతున్న సమయంలో కూడా చాలామంది బద్దిపోచమ్మకు బోనాలు అయితే తీసుకెళ్తున్నారు. అలాగే దర్శనాలు చేసుకునే వాళ్ళు దర్శనాలు చేసుకుంటున్నారు. జరిగే పనులు అలాగే సాగుతున్నాయి. సో ఏ పని కూడా ఆగదండి. గుడి తీసేయడం, భీమేశ్వర ఆలయంలో దర్శనం అని చెప్పి ఆ మధ్య పుకార్లు అయితే వచ్చాయి. వాటిని అసలే నమ్మకండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.